సర్వాధికారి సర్వశక్తి కలిగిన దేవా, మీ ఘనమైన పాదముల దగ్గరకు వస్తా ఉన్నాం. కల్వరి సిలువలో ప్రభువా మా కోసము బలి అయినటువంటి దైవమా, ఈరోజు మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. ప్రపంచ దేశాలు, భూమి మీద అనేక స్థలాల్లో, అనేక ప్రాంతాల్లో శుభ శుక్రవారముగా, గుడ్ ఫ్రైడే ఆరాధనగా క్రీస్తు మా కొరకు బలి అయినటువంటి ఈ ఆరాధనగా మేము చేసుకోవటానికి మీరు మాకు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం కొరకు వందనాలనైనా. దేవా, మీరు వాక్యమైన దేవుడవు మాట్లాడినందుకు స్తోత్రం. మాకు క్షమించే మనసు కావాలి ప్రభువా. దేవా, మాకిచ్చిన రక్షణను కాపాడుకొనుటకు సిలువలో వ్రేలాడిన ఇద్దరు దొంగలో ఒక ఆయన ప్రభువా నన్ను కూడా పరదేశంలో జ్ఞాపకం చేసుకుంటావా అన్నప్పుడు ఆ ఇద్దరు దొంగలో ఒక దొంగ రక్షణ కొరకు పరితపించాడు. మాకు మీరిచ్చిన రక్షణను కాపాడుకోగలిగిన భాగ్యము దయచేయండి దేవా. ఇదిగో నాయనా, యేసు ప్రేమించిన శిష్యుడు అమృత యోసేపు, అరిమత యోసేపు అనబడినటువంటి శిష్యుడు సిలువ యొద్దకు వచ్చి, ప్రభువా తల్లిని కుమారుడికి చూపిస్తూ, కుమారుని తల్లికి చూపిస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి అని మీరు చూపించి ఒక బాధ్యతను వారి మధ్యలో గుర్తు చేశారు. కల్వరి శిలువలో మా కొరకు ప్రాణం పెట్టిన దేవా, నలగగొట్టబడ్డారు మా కొరకై. మీరు నలగగొట్టబడుట యెషయా గ్రంథంలో చెప్పినట్లు తండ్రికి ఇష్టమైందని జ్ఞాపకం చేశారు. దేవా, నా పాపములే దానికి కారణం, మీరు నలగగొట్టబడటం నా పాపములే కారణం, నా దోషములే కారణం, నా అపవిత్రతయే కారణం ప్రభువా. నన్ను మీరు జ్ఞాపకం చేసుకొని క్షమించండి అయ్యా. దేవా తండ్రి, వీరేమి చేయుచున్నారో క్షమించమన్నారు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నారని చివరి మాటగా చెప్పారు. దయగల తండ్రి, ఏలి ఏలి లామా సబక్తాని, నా చెయ్యి ఎందుకు విడిచాని మీరు జ్ఞాపకం చేశారు. దప్పికొనుచున్నాను అని గుర్తు చేశారు. దయగల తండ్రి, ఏడు మాటల్లో మీరు మాకు ఈ దినము బోధించిన మీ మాట కొరకై స్తోత్ర. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ దేహము గురించి అరిమత యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళి, నాయనా ఆయన ఎక్కడున్నాడు, నేను తీసుకుని వెళతానని, ప్రభువా అరిమితై యోసేపు అనబడిన శిష్యుడు పిలాతును వేడుకొన్నాడు నాయన, అలాంటి బాధ్యత భారం మాకు కూడా దయచేయండి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి శిష్యుడు తెగించాడంటయ్యా. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై మూడవ వచనంలో చెప్పారు. మాకు కూడా తెగించే భక్తి మాకు నేర్పండి ప్రభువా. ప్రపంచ దేశాల్లో గుడ్ ఫ్రైడే ఆరాధన ఈ దినము చేసుకొనుచుండగా దేవా మమ్మల్ని కూడా మీరు మరెక్కువగా జ్ఞాపకం చేసుకుని బలపరచండి. పోయిన సంవత్సరము ఇలాంటి ఆరాధనలు చేశాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల పద్దెనిమిదో తేదీ ఈ శుభ శుక్రవారం రోజున మేము చేసే ఈ ఆరాధన మీ నామమునకు మహిమ తెచ్చింది నాయన. మా పాపములకు క్షమాపణను మీరు దయచేశారయ్యా. మీరు ఇతరులను క్షమించినట్లుగా మిమ్మల్ని హింసించిన వారిని, మిమ్మల్ని దూషించిన వారిని, మిమ్మల్ని గేలి చేసిన వారిని, మిమ్మల్ని సిలువకు అప్పగించిన వారిని క్షమించినట్లుగా మాకు కూడా క్షమించగల హృదయము కలుగునుగాక. అలాంటి క్షమించే క్షమాగుణపు మనస్సు మాలో రేపబడునుగాక. ప్రేరేపణ ఆత్మ మాలో అలాంటిది పుట్టునుగాక. సహాయము చేసి మహిమ పొందుకోండి అయ్యా. నా తండ్రి, మా ముందు నాయనా ఇంకా ఈస్టర్ ఆరాధన ఉంది అయా, రిజరక్షన్ డే అయా, పునరుద్ధాన ఆరాధన ఉంది. మమ్మల్ని సిద్ధపరచండి. రాజ్యవ్యాప్తి కొరకు జ్ఞాపకం చేసుకోండి. రేపు నాయన సిద్ధపాటు కూడిక ఉన్నది. మమ్మల్ని సంసిద్ధులుగా మార్చండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ వచ్చిన బిడ్డలను బట్టి వందనాలు, రాలేని వారందరిని బట్టి వందనాలు. ఈ ప్రార్థనలో పాల్గొన్న బిడ్డలందరినీ మీ కృప వారిని ఆవరించునుగాక. వారి అక్కరలు తీర్చబడునుగాక. ఒక్కొక్కరి సమస్యలు యేసునామములో తీర్చబడునుగాక. వారికున్న ప్రతి ఈవులు యేసునామములో అవన్నీ కొట్టివేయబడునుగాక. దుఃఖములో, వేదనలో, రకరకాల సమస్యలతో, పెను తుఫాన్ల చేత, మాటలనే సుడిగాలు చేత కొట్టుమిట్టాడుతున్న ఎంతోమంది భక్త మహాశ్రయుల జీవితాల్లో నిశ్చయముగా ఆదరణ కలుగునుగాక. క్షమించగల మనసు మీరు వారికి ఇచ్చుదురుగాక. అలా సహాయము చేసి మేలు చేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. చేతులెత్తి చెబుదాం మరొకసారి స్తోత్ర.